జిలేబీ నీకు, మైసూర్ పాక్ నాకు.
లేదు, మైసూర్ పాక్ నాకు, జిలేబీ నీకు.
అంకుల్ నాకు ఇచ్చాడు కాబట్టి మైసూర్ పాక్ నాకు, జిలేబీ నీకు.
ఒక్క నిమిషం ఆగండి. ఈ ప్రసాదం మీకు ఎవరిచ్చారు?
ఒక అంకుల్ వచ్చి ఇచ్చేసి వెళ్ళాడు.
అతను మీకు ఎడం చేత్తో ఇచ్చాడా, కుడి చేత్తో ఇచ్చాడా?
నేను అంత అబ్జర్వ్ చేయలేదు బ్రో.
వినాయక చవితి అయిపోయింది, ఈ మధ్య పండగలంటూ ఏం లేవు. మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా?
శత్రువులు ఎవరో లేరు బ్రో.
ఈ రోజుల్లో ముందు మంచిగా మాట్లాడి వెనక వెన్నుపోటు ఎవరు పొడుస్తారో ఎవ్వరికీ తెలియదు. నేను చెప్పేదైతే చెప్పా, ఇక మీ ఇష్టం.
నేను అప్పుడే అనుకున్నాను ప్రసాదంలో ఎవరైనా కారబుంది వేస్తారా అని.
మనం అంటే అసూయ పడే వాళ్ళు ఎవరైనా దీంట్లో విషం గిషం కలిపేస్తే?
అమ్మ వద్దు, మనకి ఇది వద్దు, మనం వదిలేసి వెళ్ళిపోదాం. కొంచెం లేట్ అయితే అయిపోయిందిరా మన పని. టైంకి దేవుళ్ళ వచ్చాడు.
మనమేమో పిచ్చోళ్ళగా మైసూర్ పాక్ గురించి కొట్టుకున్నాం. అరే ఒకవేళ మన ఇద్దరిని పంపించి వాడు తినేద్దామని ప్లాన్ వేసి ఉంటే?
అవును, పద.
నేను చెప్పానా నీతో?
అటు చూడు.